ఆధార్ కార్డు తరహాలో ఏపీలో ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అండి. ఇక ఈ సేవలన్నీ కూడా మనకి ఒకే తరహా ఒకే దగ్గర ఉండాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చేసి ప్రతి మనిషికి కూడా ఆధార్ కార్డు ఉంటుంది కదా, ఆధార్ కార్డు ఉన్నట్లుగానే ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క సంక్షేమ కార్డు అనేటటువంటి ఒక కార్డుని అయితే కొత్తగా ప్రవేశపెట్టాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఏపీలో మరో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయానికి చంద్రబాబు సర్కార్ అయితే శ్రీకారం చుట్టిందని చెప్పవచ్చు. ఆధార్ కార్డు తరహాలో ఏపీలోని కుటుంబాలన్నింటికీ కూడా ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుని అందించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం నుంచి ఒక్కొక్క కుటుంబానికి ఏ ఏ పథకాలు అందుతున్నాయి అనేటటువంటి అన్ని వివరాలను అయితే ఈ యొక్క కార్డులోనే నమోదు చేయాలని చెప్పేసి అధికారులకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారు. మరోవైపు త్వరలోనే ఏపీలో వచ్చేసి పాపులేషన్ పాలసీని తీసుకురావాలని సీఎం చంద్రబాబు అధికారులతో చర్చించారు. పాపులేషన్ పాలసీ అంటే ఎంత మనిషి జనాభా ఉన్నారు, ఎంత మనిషి మన దగ్గర జనాభాని ఉత్పత్తి చేస్తున్నారు అనేటటువంటి పూర్తి సమాచారము ఈ యొక్క ఏపీలో పీపుల్ పాపులేషన్ అనే దాన్ని తీసుకురావడం అయితే కూడా జరుగుతుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న టీడీపీ మరియు జనసేన, బీజేపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వము అభివృద్ధి సంక్షేమ పథకాలతో ప్రజలకు మేలు చేసేందుకు అన్ని రకాల చర్యలు అయితే చేపడుతున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే స్పష్టం చేశారు. తాజాగా గురువారం ఫ్యామిలీ బెనిఫిట్ మానిటరింగ్ వ్యవస్థపై సచివాలయంలో ఆయన సమీక్ష చేపట్టారండి. ఈ క్రమంలోనే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఇవ్వాలని చెప్పి ఆయన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అది ఏ విధంగా అంటే ఆధార్ కార్డు లాగే ఉండే ఈ ఫ్యామిలీ కార్డులో కూడా ఆ కుటుంబానికి సంబంధించినటువంటి మొత్తం సమాచారం అందుబాటులో ఉంటుంది అని తెలిపారు. ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి అందేటటువంటి సంక్షేమ పథకాలు సహా పూర్తి వివరాలు ఆ ఫ్యామిలీ కార్డులో పొందుపరచాలని, అంటే ఆ కుటుంబానికి తల్లికి వందనం వస్తుందా, ఆ కుటుంబానికి డ్వాక్రా గ్రూప్ నుంచి ఏమైనా లోన్లు వస్తున్నాయా, ఆ కుటుంబానికి రైతు భరోసా ఏమైనా వస్తున్నాయా, ఆ కుటుంబానికి పంట నష్టం జరిగి ఏమైనా డబ్బులు వస్తున్నాయా, ఆ కుటుంబానికి పెన్షన్, వృద్ధాప్య పెన్షన్స్ ఏమైనా వస్తున్నాయా, ఇటువంటి అన్ని డీటెయిల్స్ ఆ యొక్క సంక్షేమ కార్డులు అయితే పొందుపరుస్తారండి. ఇక అందులోని వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలనేసి ఆ సంబంధిత అధికారులకు కూడా సీఎం చంద్రబాబు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి సంబంధించినటువంటి అవసరాలపై గ్రామ స్థాయిలో సమాచారాన్ని సేకరించి అధికారులకు ఇవ్వాలి అని చెప్పేసి సీఎం చంద్రబాబు గారు అయితే దిశానిర్దేశం చేశారండి. ఒకవేళ ఆయా కుటుంబాలకు ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అవసరమైతే వాటిని వెంటనే వారికి అందించేలా, అంటే ఈ సంక్షేమ కార్డు రావడం వల్ల ఏమంటే ఒకవేళ అర్హత ఉండి కూడా ఎవరైనా సంక్షేమ కార్డు ఇప్పుడు కొన్ని పథకాలకు అర్హత ఉంటారు, అలాంటి వారికి సంక్షేమ పథకాలు రాకుండా ఉంటాయి. అటువంటి వారిని గుర్తించడానికి ఈజీ అవుతుంది ఈ కార్డు ఉంటే. ఈ కార్డు ఉండడం వల్ల వాళ్ళ అర్హత ఉండి కూడా వాళ్ళకి రాలేటటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఆ పథకాలు వచ్చే విధంగా అయితే చేసుకోవచ్చు. అందుకోసమే ఈ కార్డు అయితే రూపొందించడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. అంటే వాటిని వెంటనే వాళ్ళందరికీ కూడా అందించేలా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఈ కార్డులను అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది అని గవర్నమెంట్ చెప్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల కోసము కుటుంబాలు విడిపోయే పరిస్థితి రాకూడదని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అందుకే అందరికీ లబ్ధి చేకూర్చేలా పథకాలను రీడిజైన్ చేసే అంశాన్ని పరిశీలిద్దామని స్పష్టం చేశారు. అదే సమయంలోనే త్వరలోనే రాష్ట్రంలో పాపులేషన్ విధానాన్ని తీసుకురావాలని చెప్పి కూడా అధికారులకు చంద్రబాబు నాయుడు అయితే తెలిపారు. ప్రభుత్వం తరపున ప్రతి కుటుంబానికి అందే పథకాలు, ఇతర సహాయాలకు సంబంధించినటువంటి మొత్తం సమాచారాన్ని ఆ ఫ్యామిలీ కార్డులో పొందుపరచాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. ఆధార్ కార్డు లాగే ఫ్యామిలీ కార్డును కూడా అధికారులు ప్రభుత్వము మొత్తం ఉపయోగించుకోవాలని హితవు పలికారు. ఫ్యామిలీ కార్డులోని సమాచారాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలని చెప్పి కూడా ఆయన సూచించారండి. ఈ ఫ్యామిలీ కార్డులు అందుబాటులో ఉండాలని సీఎం ఆదేశాలు అయితే జారీ చేశారు.